హలో అందరికీ, welcome back to Lavanya vlogs. Today video వచ్చేసి పొద్దున సత్యనారాయణ పూజ, రాత్రి వచ్చేసి మాకు మల్లన్న బోనాలు అయితే ఉంటాయి. సత్యనారాయణ పూజ కోసం అయితే మేము పొద్దున ఒక రోజు ముందు అయితే ఇట్లా పూలు గుచ్చడం అయితే స్టార్ట్ చేసాము. చూడండి, పూలు అయితే గుచ్చుతున్నాం మేము. ఇక్కడ మా హాసిని కూడా పూలు కుచ్చ కొత్తగా కుచ్చడానికి ట్రై చేస్తుంది. మా వాడైతే మట్టితో ఆడుతుండు. ఇంకా మా భవ్యశ్రీ అయితే జనవరి ట్వంటీ సిక్స్ రిపబ్లిక్ డే కాబట్టి ఆమె మెహందీ అయితే పెట్టుకుంటుంది. ఇక్కడ మా పెద్ద సార్ అయితే ఫ్లవర్ని చుట్టూ కూడా సమానంగా కట్ చేస్తుండు సిజర్తో. మన ఇంట్లో పండుగ అయితే ఖచ్చితంగా మామిడి తోరణాలు అయితే కడతాం. సో మేమైతే గేట్ కాడ నుంచి స్టార్ట్ చేసాం కట్టడం అయితే. చూడండి, మామిడి ఆకులు ఫ్లవర్స్ కట్టిన తర్వాత ఎంత బాగుందో లుక్ అయితే. పండగలకైతే మెయిన్ అయితే బంతిపూలు, మామిడి మామిడి తోరణాలు కుచ్చడం మెయిన్. ఇదైతే సత్యనారాయణ వ్రతాన్ని అయితే రెడీ చేస్తున్నాం. చుట్టూ కూడా మనము పసుపు నూనెతో ఇలా రాయాలి. రాసిన తర్వాత ఇక్కడ మనం గంధం గంధం కుంకుమతో అయితే ఇక్కడ అలంకరించుకోవాలి. నామాలు పెట్టి ఇట్లా బొట్టు పెట్టుకోవడం. చూడండి, ఇదైతే మనం వ్రతానికి ఇలా చేయాలి ఖచ్చితంగా. తర్వాత మనం పిండి ఇది దేవుని కోసం అయితే మిక్సీ పట్టాను నేనైతే. ఇలా మనమైతే ముగ్గేసుకోవాలి. మనమైతే ఇట్లా వ్రతం పైన అయితే మనం పసుపు నూనె రాసిన తర్వాత ఇలా మనమైతే ముగ్గేసుకోవాలి. ఇక్కడ మనం దేవుణ్ణి పెడతాం కాబట్టి నీట్గా అయితే ముగ్గేసుకోవాలి. ఇలా ముగ్గు కంప్లీట్ అయిన తర్వాత దీని మీదకి వెళ్ళి మళ్ళీ పసుపుతో అయితే వేసుకోవాలి. నేను అలా నాకైతే సింపుల్గా వచ్చింది అయితే వేసుకున్నా చూడండి. ఇలా మనం చుట్టూ కూడా పసుపు నూనెతో రాసిన తర్వాత గంధం కుంకుమతో పుదించుకోవాలి. తర్వాత ఇలా ముగ్గేసుకొని మధ్యలో కుంకుమ పెట్టుకుంటూ ఉండాలి. చుట్టుపక్కల కూడా కొంచెం మనం దేవుణ్ణి ఇలా పూజ చేస్తాం కాబట్టి చుట్టూ కూడా కొంచెం ముగ్గేసుకోవాలి. మనం బియ్యం తి బియ్యం పిండితో వేసుకోవాలి. అప్పుడే పట్టించిన ఫ్రెష్ ఉండాలి పిండి అనేది. చూడండి, కంప్లీట్ అయిపోయింది ఇక్కడ నా ముగ్గు అయితే. తర్వాత మనం ఇక్కడ వ్రతానికి మామిడి తోరణాలు, బంతి పువ్వులు, అరిటాకులు అవైతే మనము కట్టేసుకోవాలి. ఇక్కడ అరిటాకులు అయితే ఖచ్చితంగా కట్టాలి అంటారు మన వ్రతానికి అయితే. చూడండి, అయితే బంతి పువ్వు మన మామిడాకులు అయితే కుచ్చేస్తున్నా. చుట్టూ కూడా మనము మామిడాకులను కుట్టేయాలి. మామిడాకులు కుట్టిన తర్వాత ఇదైతే లుక్. తర్వాత పూజకు సంబంధించినవి అయితే ఇక్కడ నేను ఆల్రెడీ కడిగేసుకొని పుదించి పెట్టుకున్నా. ఇక్కడైతే మనం ప్రసాదం అయితే రెడీ చేస్తున్నాం, సత్యనారాయణ స్వామి ప్రసాదం. పొయ్యి కడుక్కొని పొయ్యికి కూడా మనం బొట్లు అయితే పెట్టేసుకున్నాం. తర్వాత వ్రతానికి ఇక్కడ మామిడాకులు అయితే కట్టేసుకున్నాం. చూడండి, లుక్ అయితే చాలా బాగుంది. మనం పువ్వులు అయితే కట్టక ముందు లుక్ ఇదైతే.
ఇదైతే మనము పువ్వులు కట్టుకున్నాక లుక్. ఇలా అయితే మనం వ్రతాన్ని అయితే రెడీ చేసుకోవాలి. తర్వాత మనం ఇందులో అయ్యగారు వచ్చిన తర్వాత పూజా సామాన్ అయితే అన్నీ కూడా పెట్టేస్తాడు. చూడండి, ఇక్కడ అయ్యగారు అయితే వచ్చేసిండు. మనం ఇక్కడ కలశం, కుడుకలు, తమలపాకులు, కనుమలు, పీట మీద మనకైతే క్లాత్ వైట్ క్లాత్ వేసేసి బియ్యం పోసి దాని మీద తమలపాకులు అయితే పెట్టేసిండు. చూడండి, టోటల్ లుక్ ఇది. మా మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే నైట్ వచ్చేసి బోనాలు. మీకు బోనాల వీడియో ఖచ్చితంగా పెడతా. Bye bye.